హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Sirisha. Welcome back to my channel. ఈరోజు Bellam ariselu ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నువ్వులు వేసి అలాగే నువ్వులు లేకుండా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనందరికీ తెలిసే ఉంటుందండి మ్యాక్సిమం. ఇక్కడ పిండి ఎలా తయారు చేసుకోవాలనేది ప్రాసెస్ మిస్ అయిందండి. మనం ఎన్నైతే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో అన్ని బియ్యాన్ని మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నానపెట్టుకోవాలండి. నానిన బియ్యాన్ని మధ్య మధ్యలో కడుగుతూ ఉండాలి, అలా వదిలేయకుండా. కడిగిన బియ్యాన్ని ఈ విధంగా పిండి పట్టించుకోవాలి. మొత్తాన్ని జల్లెడ పట్టించుకొని జల్లెడ పట్టేటప్పుడు పిండి ఆరిపోకుండా ఈ విధంగా మధ్య మధ్యలో నొక్కుంటూ ఉండాలి. అలాగే ఇంకోవైపు బెల్లం తురుముకోవాలండి. కేజీ బియ్యంకి ముప్పావు కేజీ బెల్లం పడుతుందండి. క్వాంటిటీ అయితే కనుక ఈ విధంగా తీసుకోవాలి. నేనైతే టూ కేజీస్ వరకు తీసుకున్నానండి. అంత బెల్లం తురమాలంటే నా వల్ల కాక ఇదిగోండి ఈ విధంగా మెత్తగా చేసేసుకోవాలి. చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ బెల్లం మొత్తాన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వాటర్ పోసి కరిగించుకోవాలి. ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి ముక్కలను చూస్తున్నారు కదా, ఏం పర్వాలేదండి, కరిగిపోతాయి మొత్తం. బెల్లాన్ని స్టవ్ పై పెట్టిన తర్వాత మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కనుక అడుగంటేస్తుంది. చూసారు కదా, మ్యాక్సిమం కరిగిపోవచ్చింది. ఇంకోవైపు ఒక క్లాత్ తీసుకొని మనం పాకం కోసం ఏదైతే ఒక బౌల్ తీసుకుంటామో అది కింద పెట్టేసి క్లాత్ వేసి వడగట్టుకోవాలి. ఎందుకంటే మనం పాకం చేసే దానిలోనే కాబట్టి కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి, ఫ్రీగా మనం పిండేసి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఈ విధంగా పాకం మొత్తం దానిలో వంపేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉంటే కనుక అది మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఈ పాకం మరుగుతున్నప్పుడే ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి పాకం మరుగుతున్నప్పుడే. మనకి పాకం రెడీ అయిందో లేదో ఎలా తెలిసిద్దంటే, ఇదిగోండి ఈ విధంగా చూపిస్తున్న విధంగా కొంచెం వాటర్లో కనుక మనం బెల్లం వేసినట్లయితే అదిగోండి ఆ విధంగా ఉండైతే కనుక మనకు పాకం రెడీ అయిపోయినట్టేనండి.
రెడీ అయిన పాకాన్ని దింపేసుకొని ఇదిగోండి ఈ విధంగా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. ఒకరు కలుపుతూ ఇంకొకరు పిండి వేస్తూ ఉంటే ఇంకొకరు గట్టిగా పట్టుకోవాలి, లేదంటే కనుక పిండి ఉండలుగా ఉండిపోతుంది. చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి మొత్తం ఇలా కలుపుకోవాలి. మ్యాక్సిమం రెడీ అయిపోయిందండి. మేము తీసుకున్న క్వాంటిటీకి మొత్తానికి సరిపోయింది. పిండి కలిపేటప్పుడు మాత్రం చాలా స్ట్రెంత్ కావాలి. అదిగోండి చూశారు కదా, చలిమిడి రెడీ. ఇంకా ఇప్పుడు లాస్ట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పిండి గట్టిగా అయిపోకుండా ఆరిపోకుండా ఉంటుంది, చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఉండ వస్తుంది. ఇంకో పక్కన టూ ప్యాకెట్స్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇంకోవైపు చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా నీట్గా రౌండ్గా చేసుకొని హీట్ చేసుకున్న ఆయిల్లో వేసుకోవటమే. అన్నీ కూడా పిండి మొత్తం ఈ విధంగానే అరిసెల్లా చేసుకోవటమే. మనకి ఆయిల్ హీట్ అయిందో లేదో ఈ విధంగా ఒక చిన్న పిండి తీసుకొని అందులో వేస్తే కనుక ఫాస్ట్గా పైకి వచ్చేస్తే ఆయిల్ హీట్ అయినట్టు, లేదంటే కొంచెం టైం పడుతుందని. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది. ఈ విధంగా స్లోగా ఆయిల్లోకి వదులుకోవాలి, లేదంటే కనుక పిండి మడత పడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న వాటిని వెంటనే వీటిపైన పెట్టి ఇలా నొక్కుకుంటే కనుక ఎక్సెస్ ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. అది కూడా స్లోగా ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా నొక్కితే పిండి బయటకు వచ్చేస్తుంది కాబట్టి స్లోగా ప్రెస్ చేసుకొని ఈ విధంగా ఒక దానిలో వేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకోవడం పిండి మొత్తం. ఇంకో రెసిపీ ఏంటంటే కొంతమంది నువ్వులు ఎక్కువగా ఇష్టపడతారు, ఆ రెసిపీ కూడా ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. కొంచెం పిండి తీసుకొని రౌండ్గా చేసుకొని పిండి మొత్తాన్ని ఈ విధంగా నువ్వుల్లో డిప్ చేసుకొని అరిసెలా చేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. అంతే, సింపుల్. నువ్వుల రెసిపీ కూడా ఈ విధంగా చేసుకోవడమే మొత్తం.
చూశారు కదా, అన్నీ ఈ విధంగా చేసుకోవడమే నువ్వుల అరిసెలు. చూశారు కదా, అన్నీ ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చాయో. అలాగే మీరు కూడా ఎలా వచ్చింది ఈ రెసిపీ కామెంట్ చేయండి. Thanks for watching అండి. నా వీడియో ఎక్కడి వరకు వచ్చారంటే నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే please subscribe to my channel. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.